Good evening friends. మా ఆహ్వానాన్ని మన్నించి మీరంతా ఇక్కడికి వచ్చినందుకు నా heartful thanks. Today is the special day for my family.
అంటే మా సమర్ పుట్టినరోజు.
అంతేకాదు, ఇంకో గుడ్ న్యూస్ ఉంది. యుఎస్లో చదువు పూర్తి చేసుకొచ్చిన మా అబ్బాయి Samendra ఈ రోజు నుంచి ఈ రెండు వందల కోట్ల ఆస్తికి వారసుడిగా కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడు. ఇది మీ అమ్మ నీకిచ్చిన ట్వంటీ ఫస్ట్ బర్త్డే గిఫ్ట్. ఈ శుభతరుణంలో మీ అందరి బ్లెస్సింగ్స్ మా వాడికి కావాలి. So let us celebrate.
Happy birthday మామ, హ్యాపీ బర్త్డే.
ఏంటి ఈ బర్త్డే గిఫ్ట్లా? బాగానే ఉన్నాయి. ఓ పని చేయండి, డైరెక్ట్ గా చెవులే లేకపోతే ఏంటి అల్లుడు, నువ్వు ఎక్కడ, వీళ్ళు ఎక్కడ, అసలు నీకు వీళ్ళతో సెట్ ఎలా కుదిరింది?
మామా, ఫ్రెండ్షిప్ ఎవరితో చేసావు అనేది ముఖ్యం కాదు, వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ ఉందా లేదా అనేది ముఖ్యం.
ఇచ్చాడా పంచు?
ఏంటి కేకు మొత్తం నీకే కావాలా? మొత్తం నువ్వే తినేస్తే మిగతా వాళ్ళకి ఏమిస్తాం?
సీతాలు సమర్ కి బర్త్డే విషెస్ చెప్తోంది.
Thank you సీతాలు.
ఆ Samar.
Yes dad.
Meet Mister Banerjee, our managing director.
Welcome home Samar.
Thank you.
మా అమ్మాయి Priya.
Happy birthday.
Thank you.
Mister Ramanathan, మన company lawyer.
Hello sir.
Hello sir.
Mister Sudarshan, Mister Anand.
Congrats young boss.
Thank you.
Congrats.
Thank you.
Good morning, good morning, good morning. ఇదేంటిది, నేను రాగానే అందరు లేచి నిల్చున్నారండి?
అదేంటి సార్, చైర్మన్ గారికి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
నేను చైర్మన్ మీకెవరు చెప్పారు?
భలేవారు సార్, మీ స్టైల్ చూస్తేనే తెలుస్తుంది మీరే చైర్మన్ అని.
నా స్టైల్ ఎంత? నిజం చెప్పాలంటే నేను కూడా మీలాగే ఇంటర్వ్యూకి వచ్చాను. ఓకే, కూర్చోండి please.
Hello.
Aruna.
Yes sir.
Kiran పంపించు.
Okay sir.
Kiran sir.
ఈ కంపెనీ ఎవరిదో తెలుసా?
తెలియదు సార్.
అంటే వాల్ పోస్టర్ చూడకుండా సినిమాకి వస్తావా?
అప్లికేషన్ ఓ ఫ్రెండ్ ఫిల్అప్ చేస్తే వచ్చాను సార్.
అప్లికేషన్ నీ ఫ్రెండ్ తో ఫిలప్ చేయించావంటే రేపు నీ వర్క్ నా చేతి చేయిస్తావు.
Now you can go.
నువ్వు వెళ్ళొచ్చు.
Okay sir.
Next.
Yes madam.
Ravi.
Yes ma'am.
Jaya. Yes ma'am.
ఇంకా క్యాండిడేట్స్ ఉన్నారా?
క్యాండిడేట్స్ ఎవరు లేరు సార్. ఒక ఆయన సూట్ వేసుకుని కూర్చున్నారు.
సూట్ వేసుకున్నాడు మనకు ఎలా సూట్ అవుతాడు? అయినా పంపించొద్దాం.
Good morning.
Very good morning. Please take your seat.
Thank you.
Me originals ఎక్కడ?
నేనే ఒరిజినల్, నాకే డూప్లికేట్ లేదు.
మీ పేరేంటి?
ఆలీ బాబా సైగల్. ఆలీ ఇంటి పేరు, బాబా నా పేరు, సైగల్ తండ్రి పేరు. టోటల్గా కలిపితే ఆలీ బాబా సైగల్. ఫస్ట్ చేసింది బిఏ, మధ్యలో వేసింది ఎంబీఏ. Water please.
నీకు ఏడో తారీఖు శాలరీ ఇస్తే ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు?
ఒకటో తేదీ శాలరీ తీసుకొచ్చి అమ్మాయిని చేసుకుంటాను.
Very intelligent.
Thank you. మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా? లేరా? No problem. Interview కొద్దిగా ఫాస్ట్గా ఫినిష్ చేయని, అవతల నాకు బోర్డు మీటింగ్ ఉంది.
బోర్డు మీటింగ్?
అదే ఈ కంపెనీ చైర్మన్ అయ్యాక బోర్డు మీటింగ్ ఉంటుంది కదా.
నువ్వు చైర్మన్ అంటే?
నేను వచ్చిన చైర్మన్ పోస్ట్ కోసం.
ఏ అప్పారావు
సార్,
ఒక కాఫీ తీసుకురా. మీరు కూడా చెప్పండి.
అలాగే.
రై సార్, వీడిని తీసుకెళ్ళి బయటపడే.
Okay sir.
నన్న బీ కూల్, బీ కూల్. ఎందుకు అంత టెన్షన్ ఫీల్ అవుతావు? అంటే నువ్వు చైర్మన్ పోస్ట్ ఇవ్వకపోతే నేను తీసుకోలేనా? చెప్తా. ఈ కంపెనీ పేరేంటి? Bhuvaneswari group of companies.
First you get out.
నేను చైర్మన్ అయ్యాక నా కంపెనీ నిన్ను పిలుస్తా, ఒక ఎంప్లాయ్.
గెట్ అవుట్, తీసుకెళ్ళరా.
పదండి బయటికి.
అవసరం లేదు, నేను వెళ్తాను. తప్ప. నీ పేరేంటి?
అరుణ్ అండి.
నువ్వు నాకు నచ్చావు, త్వరలో నేను లేపుకుపోతా. నా పిఏగా. ఓకే.
ఈడేంటి సార్ చైర్మన్ సీటుగా కన్నేశాడు?
ఇన్నాళ్ళుగా మనకి ఆ మీకు రాని ఆలోచన వీడికి ఎలా వచ్చింది?
కరెక్టే కదా, నేనే చైర్మన్ ఎందుకు కాకూడదు?
రే నువ్వు చాలా లక్కీరా మామ.
ఎందుకు మామ?
అలాంటి డాడ్ ఉన్నందుకు, ఇలాంటి కార్ ఇచ్చినందుకు.
అలాంటి డాడీ ఉన్నందుకు నువ్వు లక్కీ, నీ లాంటి ఫ్రెండ్ ఉన్నందుకు మేము లక్కీ, మనమంతా ఎక్కినందుకు కార్ లక్కీ. ఎందుకురా? పప్పుగడానికి తప్పకర్రా వాళ్ళకి మన కార్ని ఓవర్టేక్ చేస్తారా? మన పవర్ ఏంటో చూపించాలరా.
పోనీలేరా, వాళ్ళ స్పీడ్కి వాళ్ళే పోతారు.
అలా అలా కిండలు చేస్తుంటే నీకు పౌరుషంగా లేదు? చిచి.
రిలాక్స్ రా, ఊరికే ఆవేశపడ్డి సమ్మర్. బట్ బెట్కాయ్ నా పవర్ ఏంటో చూపిస్తా.
ఒరేయ్, ఈ కార్ పార్టీ నేను ఇస్తాను రా. తన్ను.
షూర్?
షూర్.
ఇప్పుడు చూడు.
పెంచరా, గేరు మార్చు, టికెట్, టికెట్. మీ డొక్కు కారు మా కొత్త కారు చేస్తారా?
ఒరే ఇంకా స్లోగా పోనీరా.
రేయ్ ఇదేంట్రా సడన్ గా బ్రేకులు పడట్లేదు?
జోకులు పక్కన ఎప్పుడన్నా పాస్ వస్తుంది.
రేయ్ సీరియస్ గా చెప్తున్నాను, బ్రేకులు పడట్లేదురా.
వాడితో బెట్టు కట్టి రెచ్చగొట్టినందుకు నిన్ను కొట్టాలి, చంపేయాలి.
సరిగ్గా చూడరా, ఇప్పుడు మాత్రం బతుకుతావు నమ్మకం ఉందా?
రేయ్, అరవకండిరా.
నీ అబ్బా, నీకు బర్త్డే గిఫ్ట్ నాకు డెత్ డే గిఫ్ట్ అవుతుందిరా బాబు.
రేయ్, టెన్షన్ పడకండిరా.
వామ్మో, ఎదురుగుండా పెద్ద లారీ వస్తుందిరా బాబు.
ఓ నాయనో.
అమ్మో బతికేవరా బాబు.
నీ అబ్బా.
ఒరే మన నిజంగా బతికేమంటావా?
కళ్ళ ముందు నరకం కనపడింది కదరా.
అయినా కొత్త బండి బ్రేక్ ఫెయిల్ అవడం ఏంట్రా?
బండి కొత్తదైనా బ్రేకులు పాతవేమోరా.
దీన్ని బట్టి మీకు అర్థమైందేంటి?
డ్రైవింగ్ మీద బెట్టింగ్లు కాయకూడదని
కదా. రేయ్, మా డాడీకి ఈ విషయం తెలియకుండా మేనేజ్ చేయాలరా. అసలే మీకు తెలుసు కదా ఆయనకు సెంటిమెంట్స్ ఎక్కువ. నాన్న ఈ డ్రెస్ ఏంటి, ఈ టెంపుల్ ఏంటి, ఇవన్నీ నాకు ఇష్టం ఉండవు నాన్న.
ప్లీజ్ నా కోసం రారా.
నమస్కారం మహేంద్రవర్మ గారు, మీరు చెప్పినట్టుగానే అబ్బాయి గారికి ఏ దిష్టి దోషం తగలకుండా అన్ని పూజలకి సిద్ధం చేశాను, రండి.
ఎన్ని పూజలు కమిటారేంటి?
రేయ్.
ఓ ఓకే.
ఏ తీరుగనను
అన్నా, మనం గుడికి దేనికే వచ్చేది?
భక్తి కోసం. ఏ నీకేం డౌటా? <laughs> పాప It's okay.
చిల్లరలేదెలా?
గుళ్ళో దేవుణ్ణి ఏం కోరుకున్నావు?
మంచి అబ్బాయిని చూడమని.
దేనికి?
పెళ్ళికి.
ఈ పర్సనాలిటీ నీకు సరిపోదా?
నేను అడిగింది అబ్బాయిని, బాబాయిని కాదు. మోహన్ చూడు.
ఎరా షాక్ నాదైతే నువ్వు రియాక్షన్ ఇచ్చావు.
ఒక్కసారి అటు చూడన్నా, నువ్వే షాక్ అవుతావు.
ఏంట్రా గుళ్ళో దేవత బయటకు వచ్చిందా?
లేదన్నా, ఇంకో దేవత గుడికొచ్చింది.
కరెక్ట్ రా.
అన్నా ఎక్కడికన్నా?
దేవత దర్శనానికి రా.
రెండు మూడు
పదిహేను రూపాయలు బాబు.
నేను ఒకటి అడిగాను, రెండు కాదు.
నేను చెప్పింది ఒక్కటే, ఇదేం నిమ్మకాయ కాదు.
సరే, ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అని ఏదైనా ఆఫర్ ఉందా?
అక్కడ పడి.
Right right.
అబ్బా ఏంట్రా నీ గొడవ?
ఇదే నా గొడవ. చూడు, ఇది పదిహేను రూపాయలు అంట.
ఏయ్, నీకెన్నిసార్లు చెప్పాను రా నన్ను అత్త అనొద్దని?
అత్తని అత్త అని పిలవక మరి ఏం పిలవాలి?
అక్క అనరా?
ఇదిగోమ్మా తీసుకో.
రా.
భలే మొండోళ్ళలాగా ఉన్నాడు.
అమ్మ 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 తల్లి, అమ్మ తల్లి దండాలు. ఈ భక్తుడి పేరు సీను, ధూల్పేట్ సీను.
అయితే
మీరేమన్నా వరం ఇస్తారేమోనని.
పది నిమిషాలు ఆగండి అంకుల్, వేడి వేడిగా ప్రసాదం ఇస్తా.
Good joke. మీ గుడికి వచ్చాక చెవులో పూలు పెట్టుకోలేదు. నేను అడిగింది మీ అత్తని.
చూడు మిస్టర్, నా చెప్పులు ఇంకా స్టాండ్ లో పెట్టలేదు.
ఎంత పొగరన్నా? ఆ అమ్మాయి నేను కట్ చేస్తున్నా.
బాబు, తొమ్మిది సార్లు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయనాయన.
ప్రదక్షిణం అంటే ఏంటి డాడ్?
నేను చూపిస్తాను రా.
ఓకే.
రే రే, అలా కాదురా, ఇలా.
ఓ ఇలాగా. స్వామి స్వామి
రే, దండం అలా కాదురా పెట్టేది, ఇలా పెట్ట.
మరి ఓ
అత్త చూసావా, వాడికి దండం పెట్టడం కూడా వాళ్ళ డాడీ నేర్పిస్తున్నారు.
ఇలా రెండు చేతులు ఇలా ఉండాలి.
ఓకే.
ఆ అమ్మాయిని చూడరా, మహాలక్ష్మిలా ఉంది.
అవును డాడ్. ఇంకా పూజలు లేవా డాడ్?
ఎందుకు లేవు, ఉన్నాయి పద.
దాతా పురస్థాదిముదాజహర్షక్రహ ప్రవిద్వాన్ ప్రతిష్ఠతస్రహ తమేవం విద్వానమృతేహ భవతి నాణ్యః. బాబు, అక్షంతలు తీసుకొని స్వామివారి మీద అయిన ఆయన పంధ ఆయన విద్యతే ఓం సహస్రం విష్ణు శంభోం దేవం. అయ్యా, అక్షంతలు వేయవలసింది నా తల మీద కాదు, ఇక్కడ.
ఓ సారీ.
విశ్వాక్షం పరం పదం విశ్వతః.
సారీ పంతులు గారు, ఏదో తెలియక చేశాడు. ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణలే కదా?
అవునండి. విశ్వాక్షం విశ్వశంభోం దేవం నారాయణ మక్షం పరం పదం విశ్వతః
రేయ్, ఏంట్రా అటు చూస్తున్నావు?
అది ఏం లేదు డాడ్, ఏం లేదు.
అత్త, అతను తిరుగుతున్నది గుడి చుట్టా నీ చుట్టా? అత్త, ఇలాగే మనతో ఇంటికి వస్తాడేమో.
ఓకే, రామ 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 రామ.
రేయ్, అటెళ్తున్నావేంట్రా? ఇటు.
ఇటే నాన్న, ఇటే.
వాళ్ళ డాడీ పిలిచారని అట్టెళ్ళాడు, లేకపోతే మనతోనే.
మాధవి, ఎక్కడ నీ పుత్రరత్నం?
సంజు వాడు కలిసి గుడికెళ్ళారండి.
ఏంటి విశేషం?
అదిగో వస్తున్నారుగా, వాళ్ళని అడగండి.
Hi dad.
Anything special?
ఈ రోజు నీ బర్త్డే కదా అన్నయ్య, టెంపుల్కి వెళ్ళి అభిషేకం చేయించి వచ్చాను.
అవును కదా.
Oh, how sweet, you never forget. చూసావటే నా చెల్లెలకి నా మీద ఉన్న ప్రేమ.
ఎంతైనా మీరు మీ చెల్లెలు ఒకటే కదా.
She jealous.
Mummy, నేనే పని చేసాను చూడండి.
ఏంటది?
కొత్త షూస్ ఎలా ఉన్నాయి?
ఈ షూస్ ఎక్కడవిరా?
నాకు బర్త్డే గిఫ్ట్ ఏమో.
గుళ్ళోంచి కొట్టుకొచ్చాడన్నయ్య వీడు.
కొట్టుకుని రాలేదు నానా, అక్కడెవరో మర్చిపోతే తీసుకొచ్చా.
అయినా ఇవేం పనులురా?
పోలీసోడి కొడుకు అయి ఉండి ఈ దొంగ బుద్ధులేంట్రా?
మా ఫ్రెండ్ ఒకడు చెప్పాడు.
ఏంటది?
పోలీస్ వాళ్ళే పెద్ద దొంగలని. Just for fun daddy.